ఈ మధ్య కాలంలో sugar, బీపీ లాంటి దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడే వారి సంఖ్య విపరీతంగా పెరుగుతున్నది. ఒకసారి మధుమేహం వస్తే ఇక దాని నుంచి పూర్తిగా బయటపడటం అసాధ్యం. కానీ కొన్ని ప్రత్యేకమైన ఆహారపు అలవాట్లు, వ్యాయామం ద్వారా వ్యాధిని అదుపులో పెట్టుకోవచ్చు. డయాబెటిస్ బారిన పడిన చాలా మంది రకరకాల ఆహారపు అలవాట్లతో sugar స్థాయిలను అదుపులో పెట్టుకునే ప్రయత్నం చేస్తుంటారు. ముఖ్యంగా మిల్లెట్స్ sugar నియంత్రణకు బాగా పనిచేస్తాయి. మధుమేహులు తీయని ఆహార పదార్థాల జోలికి అస్సలు వెళ్లరు. అదేవిధంగా రైస్ను కూడా ఒక పూటకే పరిమితం చేస్తారు. మిల్లెట్స్ డయాబెటీస్ నియంత్రణలో కీలకం కాబట్టి ఎక్కువగా చిరుధాన్యాలతో చేసిన వంటకాలు, రొట్టెలనే తింటుంటారు. జొన్న, సజ్జ, మొక్కజొన్న, రాగులు, ఊదలు, కొర్రలు, అరికలు వంటి ధాన్యాలతో తయారు చేసిన వంటకాలనే ఎక్కువగా తీసుకుంటారు. అయితే మొక్కజొన్న సంబంధిత ఉత్పత్తి అయిన కార్న్ఫ్లెక్స్ జోలికి వెళ్లరు. ఎందుకంటే అవి sugar వ్యాధిగ్రస్తులకు ప్రమాదకరమట. అందుకే మధుమేహులు తినకూడని ఆహార పదార్థాలలో కార్న్ఫ్లెక్స్ కూడా ఒకటిగా మారిపోయింది. కార్న్ఫ్లెక్స్ చూడటానికి ఎంత ఆకర్షణీయంగా కనిపిస్తాయి. వాటిని చూడగానే ఎవరైనా వెంటనే తినాలనే కోరిక కలుగుతుంది. కానీ డయాబెటీస్ ఉన్న వారికి ఇవి ఏమాత్రం పనికిరావు. వాటిలో గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువగా ఉంటుంది. గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువగా ఉన్న ఆహార పదార్థాలను తిన్న వెంటనే రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు బాగా పెరుగుతాయి. తరచూ గ్లూకోజ్ స్థాయిలు పెరిగితే ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి మధుమేహులు కార్న్ఫ్లెక్స్ కు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.